హలో ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు శోభ అండి. నేను వడియాలు పెట్టడంలో కొన్ని టిప్స్ చెప్పాలనుకుంటున్నాను. చాలామంది యూట్యూబ్లో చాలా వడియాలు పెడుతున్నారు, కానీ చాలామంది పెట్టాలని ఆసక్తి ఉంటుంది. కానీ ఎండల వల్ల పైకి వెళ్ళి గంట గంటల సేపు కూర్చొని పెట్టాలంటే చాలామందికి కష్టము. అలాంటి వారి కోసం నేను కొన్ని టిప్స్ చెప్పబోతున్నాను. ఈ టిప్స్ విన్న తర్వాత మీరు వడియాలు పెట్టాలని ఆసక్తి మీలో పెరుగుతుంది. అందుకే ఇంకా వీడియోలకు వస్తే ఫస్ట్ టిప్ ఏమంటే, మనం వడియాలు పొద్దున్నే అవసరం లేదండి, రాత్రి కూడా పెట్టవచ్చు. నేను నేను కూడా ఎప్పుడు రాత్రే వడియాలు పెడతాను. పొద్దున్నే లేచి మళ్ళీ మేడ పైన పెట్టవచ్చు. ఇది మా ఫ్రెండ్ ఒకరు చెప్పినందువల్ల నాకు తెలిసిందండి. లేకపోతే నేను కూడా అప్పుడు చిన్న పొద్దున పూటే వడియాలు పెట్టేదాన్ని. అయ్యో వడియాలు రాత్రి పెడితే పొద్దున ఎలాగండి, పైకి వెళ్ళి ఎలా పెడతాము అని అనుకుంటారేమో మీరు. అలా ఏం బెంగపడే అవసరం లేదు. ఇంకో రెండో టిప్పు చెప్తున్నాను. అదేమంటే, మనకు సాధారణంగా ఫ్రిడ్జ్లు అవి కొన్నప్పుడు మనం ఇలా ఇలాంటివన్నీ మనకు దొరుకుతుందండి. ఇదో ఇలా ధర్మాకోలు ధర్మాకోలు కానీ, లేకపోతే మీ ఇంట్లో ఉన్న ఎటువంటి షీట్ షీట్ కానీ, లేకపోతే చిన్న చిన్న అట్ట ముక్కలు ఇలాంటివన్నీ మీరు దాచిపెట్టుకున్నారంటే మీకు వడియాలు పెట్టడం ఈజీ అవుతుంది. ఈ కవర్స్ కూడా మనకు మామూలుగా ఎక్కడన్నా షాపులో దొరుకుతుంటుంది. ఇది మూడు వైపులా కట్ చేసేసి ఇలా పైన వేయొచ్చండి. మీరు ఇలా పైన వేసేసి మీరు హాయిగా ఆరాంగా వడియాలు పెట్టవచ్చు. మీరు రాత్రిపూట తొమ్మిది తర్వాత మీకు తీరిక దొరుకుతుంది కాబట్టి ఒక గంట సేపు గంట ముందర ఉడికించి పెట్టుకుంటే కొద్దిగా చల్లబడిన తర్వాత నీట్గా దీనిలో ఏం పెడతారు వడియాలు పెట్టేసుకొని రాత్రిపూట బాల్కనీలోనో లేకపోతే టేబుల్ పైన పెట్టేసి పొద్దున్న లేచి మీరు ఆరాంగా మేడ పైన పెట్టవచ్చు. ఇంకో టిప్ ఏమంటే, ఆ మేడ పైన పెట్టిన తర్వాత కాకులు ముడుతుందేమో లేకపోతే పావురాయి ముడుతుందేమో అని అమ్మ అనుమానం ఉంటుంది. అలా కాకుండా ఒక నల్ల గుడ్డ కానీ లేకపోతే గ్యాస్కెట్, పాత గ్యాస్కెట్ ఎవరింట్లోనే ఉంటుంది, ఎవరింట్లో సాధారణంగా ఉంటుంది. ఆ గ్యాస్కెట్ తీసుకెళ్ళి ఒక మూలకు ఇలాగా పెట్టాలండి. పెడితే మీకు కాకులు కానీ పక్షులు కానీ ముట్టవు. ఇంకో టిప్ ఏమంటే, ఇవి పెట్టిన తర్వాత మరుసటి రోజు కూడా ఇవన్నీ మోసుకెళ్ళి పెట్టే అవసరం లేదు. ఎలాగో ఒక రోజుకి ఎండిపోతుంది కాబట్టి మరుసటి రోజు ఒక ట్రేలో కానీ ఒక చాటలో కానీ అవన్నీ మెల్లగా తీసి పెట్టేసేసి పిల్లలకి ఇచ్చినా కూడా పరిగెత్తుకెళ్ళి పైన పెట్టేస్తుంటారు. తర్వాత ఇంకేం చేయాలంటే, మీరు వడియాలు పెట్టేటప్పుడు పిండి బాగా ఉడికిన తర్వాత వడియాలు బాగా తెల్లగా రావాలంటే చివరిలో ఒక నిమ్మరసం పిండిలో వేయండి, వడియాలు తెల్లగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందండి. ఇది విన్న తర్వాత మీరు చాలా ఉత్సాహంగా వడియాలు పెట్టేస్తారు. మీ అభిప్రాయం తెలపండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి చెప్పండి. Thank you.
So మీరు ఇందాక చెప్పారు కదా, మీ ఫేవరెట్ టాప్ త్రీ singers. So top three singers పాడిన పాటల్లో మీకు బాగా ఇష్టమైన పాట ఏదైనా?
బాగా ఇష్టం అంటే కిషోర్ కుమార్ గారు చేసిన పాట వేదం.
రాత్రి లైಟ್ ఆగేదానికి రాత్రి అంతా కూడా ಗೊತ್ತಾಗತ್ತೆ.
అది నేను పార్థ గ్రాండ్ లాంచ్కి పాడాను. అండ్
Yeah,
రాగాలే గుండెలు
వేళ.
చెలగాటాలే కన్ను తెరుచుకున్న శుభవేళ, తీరాలి తపస్సు రాగాలి తపస్సు దాగం.